మన ప్రియతమ నేత నారా chandrababu naidu గారు, నారా chandrababu naidu గారు ఏం చేశారు?
ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ రాష్ట్రపు సంక్షేమం సత్యం సఫలం.
వేదిక మీదకి వస్తా ఉన్నారు, వచ్చారు వచ్చారు వారికి స్వాగతాన్ని తెలియజేయండి.
జనగణ మంగళదాయకుడా, జనమపు చరితల నాయకుడా, పలుతరములు మరుగని పాలించర స్వతంత్రుడా,
వేలాదిగా తరలి వచ్చినటువంటి ఈ యొక్క తిరువూరు నియోజకవర్గం, ఎన్టీఆర్ జిల్లా తెలుగుదేశం పార్టీ జనసేన శ్రేణులందరూ స్వాగతాన్ని ఇవ్వండి ప్రియతమ నేత chandrababu naidu గారు.
నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు వెలగినిచే వరసాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావో చాలు, జరుగు నాకు మేలు మేలు.
N T R, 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 N T R.
నీ పెద్ద నీవై చాలు, దీవించి పోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వు ఉండాలి, మేమంతా నీ వెంటే.
అందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు. మన ప్రియతమ నేత chandrababu naidu గారికి అఖండమైనటువంటి స్వాగతాన్ని ఈ రోజున మీరందరూ కూడా ఇచ్చారు. తెలుగుదేశం పార్టీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉంది. ఎవరి సీట్లలో వాళ్ళు కూర్చోవాలి. మళ్ళీ సభ ప్రారంభం అవబోతా ఉంది. ఎవరి సీట్లలో వాళ్ళు కూర్చోవాలి. సభ సజావుగా జరగాల్సినటువంటి అవసరం ఉంది. కూర్చోండి, కూర్చోండి. రోడ్డు మీద ఉన్న వాళ్ళు కూడా సభా ప్రాంగణంలోకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. రోడ్డు మీద ఉన్న వాళ్ళు సభా ప్రాంగణంలోకి రావాలి, కూర్చోవాలి. అందరూ నిలబడ్డారు. జెండాలు వెనక వాళ్ళకి కనపడవు. మీరు గనక జెండాలు జెండాలు ఊపారు, స్వాగతాన్ని ఇచ్చారు. మీరు కూర్చోండి, వెనక వారికి కనపడినివ్వండి. సాయిరామ్ గౌడ్ గారిని కంక్లూడ్ చేయవలసిందిగా కోరుతున్నాను.
మాట్లాడనా ఏమండి? అన్నగారు మాట్లాడానా? Okay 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 okay. ఒక ముఖ్యమంత్రికి కుమార్తెగా, మరో ముఖ్యమంత్రికి భార్యగా, మరో కాబోయే ముఖ్యమంత్రి తల్లిగా ఉన్న మన తల్లి లాంటి మన భువనేశ్వరమ్మ గారు మరి chandrababu naidu గారిని జైలులో ఉంచినప్పుడు మరి నిజం గెలవాలి అనే నినాదాన్ని మనకిచ్చి ఆమె ధైర్యంగా మనందరికీ నాయకత్వం వహించిన పరిస్థితులు మనందరం చూసాం. వారిచ్చిన నినాదంతో మనందరం కూడా యాభై రెండు రోజులు నిరాహార దీక్షలు చేసి మరి chandrababu naidu గారు జైలు నుంచి రిలీజ్ అయ్యే వరకు కూడా మనందరం కూడా ఐకమత్యంగా మద్దతు ప్రకటించిన పరిస్థితులు మీ అందరికీ గుర్తు చేస్తూ ఉన్నాను. మరి అటువంటి భువనేశ్వరమ్మకి పాదాల విందములకు నేను శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. తెలుగుదేశం పార్టీ అంటే బీసీల పార్టీ. ఆనాడు ఎన్టీ రామారావు గారి గారి నుంచి ఈరోజు chandrababu naidu గారి వరకు కూడా మన బీసీ ఎస్సీ మైనారిటీ వర్గాల్ని ఆదరించిన గొప్ప మహానుభావుడు. మరి అప్పుడు chandrababu naidu గారి ప్రభుత్వంలో క్యాబినెట్లో ఆర్థిక శాఖ మంత్రి నుంచి డిప్యూటీ సీఎం వరకు కూడా అన్ని ముఖ్యమైన పదవులు, కీలకమైన పదవులు ఇచ్చి మరి వాళ్ళందరికీ కూడా పూర్తి స్వాతంత్ర్యాలతో మరి పరిపాలన సాగించే విధంగా అవకాశం ఇచ్చిన ఘనత chandrababu naidu గారు. మరి ఈ రోజున ఈ జగన్మోహన్ రెడ్డి పేరుకే పదవులు కానీ ఒక్క స్వాతంత్రం కూడా లేకుండా వాళ్ళందరూ కూడా దేనికి పనికిరాని విధంగా తయారైపోయిన పరిస్థితులు. మరి నేను విజయవాడ బీసీ ఐక్యవేదిక స్థాపకుల్లో ప్రథముడను, అలాగే గౌడ సంఘాలకి దళిత సంఘాలకి నాయకత్వం వహించిన నేను తెలుగుదేశం పార్టీలో నాకు సివిల్ సప్లైస్ కార్పొరేషన్ డైరెక్టర్గా ఇవ్వటం, అలాగే ఇప్పుడు కార్యనిర్వాహక కార్యదర్శిగా నాకు అవకాశం కల్పించిన chandrababu naidu గారికి, అలాగే దీన్ని సహకరించిన బోండా ఉమామహేశ్వరరావు గారికి మీ అందరి సమక్షంలో కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నా. మరి బీసీలకి ఎంత అన్యాయం జరిగాయంటే చంద్రమోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి మీకు ఒకటే చెప్తాను, నాలుగు మాటలు చెప్తాను. డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు బీసీ సబ్ప్లాన్ నిధుల్ని దారి మళ్లించిన బీసీల ద్రోహి జగన్మోహన్ రెడ్డి. అలాగే స్థానిక సంస్థల్లో మన chandrababu naidu గారు ముప్పై నాలుగు పర్సెంట్ రిజర్వేషన్లు కల్పించి మనందరికీ అధికారాలని రాజ్యాధికార పరంగా మనందరికీ అవకాశం కల్పిస్తే ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చి పది పది పర్సెంట్ తగ్గించి ఇరవై నాలుగు పర్సెంట్ ఇచ్చి తద్వారా పదహారు వేల ఎనిమిది వందల ఉద్యోగాలు పోయినాయి మనందరికీ కూడా. ఎంపీటీసీలుగా కానీ, సర్పంచులుగా కానీ, జడ్పీటీసీలుగా కానీ ఇటన్నీ కూడా మన నాయకత్వం కనపడకుండా చేసిన గొప్ప దుర్మార్గుడు ఈ జగన్మోహన్ రెడ్డి. టీడీపీ హయాంలో బీసీ కార్పొరేషను, ఫెడరేషను నాలుగు లక్షల మందికి ముప్పై మూడు వేల ఏడు వందల కోట్లు రుణాలు ఇస్తే జగన్మోహన్ రెడ్డి కార్పొరేషన్లో అన్ని నిర్వీర్యం చేసి ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. అలాగే లక్షల మంది బీసీ, ఎస్సీ, మైనారిటీ విద్యార్థులకు ఈ స్టడీ సర్కిల్స్ ద్వారా మరి ఎంతోమంది ఐఏఎస్, ఐపీఎస్ ఉన్నత ఉద్యోగాలు సంపాదించుకున్న పరిస్థితి. ఇదే స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా రెండు లక్షల పైచీలకు ఈ టెక్నికల్ విద్యార్థులందరికీ కూడా తను అవకాశం కల్పించారు. మరి అదే రెండు వేల చిల్లర రెండు లక్షల మంది ఈ స్టూడెంట్స్లో లక్ష మంది పైగా కూడా ఉద్యోగాలు సంపాదించిన ఘనత ఈ chandrababu naidu గారి. మరి అదే పరిస్థితుల్లో ఈ స్కిల్ డెవలప్మెంట్ కేసులోనే అక్రమాలు జరిగినాయని ఈ జగన్మోహన్ రెడ్డి మన నాయకుడిని అక్రమ అరెస్టులు చేసి తన అబాసుపాలైన విషయం మనందరికీ తెలుసు. అలాగే ఏపీ ఐఐసి కానీ, పెద్ద కార్పొరేషన్లు ఏపీఎస్ఆర్టీసీ కానీ, టీటీడీ కానీ, పోలీస్ హౌసింగ్ కార్పొరేషన్లు కానీ, ఇటువంటి అన్నిటికీ కూడా మన బీసీ, ఎస్సీ, మైనారిటీ నాయకులందరికీ కూడా అవకాశం కల్పించారు. కానీ ప్రస్తుత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి మరి అటువంటి పదవులన్నీ కూడా తన సామాజిక వర్గానికి, తన బంధువులకి, తన భజన పరులకి అందరికీ కూడా ఇచ్చి మరి మన అందరినీ కూడా అవకా అందరినీ కూడా అవమానపరిచిన పరిస్థితి. మరి ఒకే ఒకటే ఒకటిపోయింది ఒకటే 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 మనందరికీ కూడా స్వేచ్ఛ రావాలన్నా మరి ఆయన ఎంతో మంది ఉద్యోగుల్ని కూడా వీళ్ళందరికీ కూడా జీతాలు ఇస్తానని చెప్పి, పిఆర్సీలు ఇస్తానని చెప్పి అందరినీ మోసం చేసిన ఘనత. మనకి నిత్యావసర వస్తువులు ధరలు తగ్గాలన్నా, పండుగలకు కానుకలు తగ్గాలన్నా, అలాగే ఆడపిల్లల పెళ్ళిళ్ళకి మనకి కానుకలు రావాలన్నా, నిజమైన ఆర్థిక స్వాతంత్రం రావాలన్నా మనం బ్రతకటానికి దారి చూపే మన chandrababu naidu గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవాలి. మనందరం కూడా ఇప్పుడు why not one sixty, why not one sixty నినాదంతోనే మనందరం కూడా రాబోయే ఎన్నికల్లో మనందరం కూడా బీసీలు, ఎస్సీలు, మైనార్టీలు మన దమ్ము చూపించి chandrababu గారిని మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకుందాం. జై తెలుగుదేశం పార్టీ, జై chandrababu naidu గారు, జై భువనేశ్వరమ్మ. మీ అందరికీ కూడా నా నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ సెలవు తీసుకుంటున్నా.
కూర్చోండి, కూర్చోండి. వేదిక మీద వేదిక మీద ఉన్న వాళ్ళందరూ ఎవరెవరి స్థానాల్లో వాళ్ళు కూర్చోవాల్సిందిగా కోరుతున్నాం. సభ సజావుగా ముందుకు వెళ్తా ఉంది, అందరూ కూర్చోవాలి. వేదిక మీద ఉన్నటువంటి వాళ్ళు ఎవరి బెంచీల్లో వాళ్ళు, ఎవరి కుర్చీల్లో వాళ్ళు కూర్చోమని కోరుతా ఉన్నాం.
అందరూ కూడా ఆ జెండాలు వెనక్కి కనపడ కనపడవు, వెనక ఉన్నటువంటి వాళ్ళకి జెండాలు దించవలసిందిగా కోరుతా ఉన్నాం. తర్వాత జనసేన ఉమ్మడి కృష్ణా జిల్లా అధ్యక్షులు శ్రీ బండ్రెడ్డి రామకృష్ణ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
రైతు బాంధవుడు జనసేన అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి తరపున వేదిక పైన ఉన్న పెద్దలు తెలుగుదేశం.